నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకర. ఏపీలో మొంథా తుఫాన్ గురించి మనందరికీ తెలిసింది. ఇప్పుడు దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూనే ఉంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు చేపట్టాలంటే సంరక్షణ చర్యలు, అలానే ఏదైతే నష్టం వాటిల్లుతుందో వాటి నివారణ చర్యలు చేపట్టాలి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఏదైతే టెక్నాలజీ వాడిందో ఇది అమెరికా తరహా టెక్నాలజీని చంద్రబాబు నాయుడు గారు వాడుతున్నారు అనే ఒక వార్త బయటకు వచ్చింది. మరి ఆ టెక్నాలజీ ఏంటి, ఎలా యూజ్ చేస్తున్నారు, ప్రజలకి అది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మెంతిని తుఫాన్ నేపథ్యంలో ఏవైతే చర్యలు తీసుకుంటామో ఈ చర్యల నేపథ్యంలో అమెరికా తరహాలో టెక్నాలజీని బాబు గారు ఇక్కడ ఏపీలో వాడుతున్నారు అనే ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి సార్ ఆ టెక్నాలజీ?
సో మొదటి నుంచి కూడా టెక్నాలజీని వాడుకోవడం ద్వారా సంక్షోభాల నుంచి కానీ లేదంటే సౌకర్యాలు పొందొచ్చు, సంక్షోభాల నుంచి బయటపడవచ్చు అనేది చంద్రబాబు గారి యొక్క ఒపీనియన్. ఆయనకు ఒక strong opinion ఉంటుంది.
Okay okay.
టెక్నాలజీని కనుక అన్ని రంగాల్లో ఇంప్లిమెంట్ చేయగలిగితే సక్సెస్ఫుల్గా డెఫినెట్గా అవినీతి తగ్గుతుంది, అక్రమాలు తగ్గుతాయి, ప్రజలకి ఎక్కువగా సేవ చేయొచ్చు అని నమ్మేటువంటి లీడర్లు ఆయన ఒకళ్ళు. ఇప్పుడు మెంతని తుఫాను దానికి సంబంధించి గత 3 రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? ఎక్కడ కూడా నష్టం జరగకూడదు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకూడదు, ప్రజలు సేఫ్ సైడ్గా తుఫాన్ నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచనతో ఆయన రివ్యూ మీటింగ్లు పెడుతున్నారు. దానికి సిస్టమ్ తయారు చేశారు. ఇప్పుడు అజయ్ జైన్కి కొంత భాగం, అలాగే సిసోడియా గారికి కొంత భాగం అప్పచెప్పారు స్టేట్ మొత్తాన్ని. వాళ్ళ కింద మిగతా స్టాఫ్ ఉంటారు, కలెక్టర్లు వీళ్ళందరూ ఉంటారు. 18 మంది ఐఏఎస్ఎల్ని కొన్ని జిల్లాలకి అప్పచెప్పారు. వాళ్ళ కింద మళ్ళీ రెవెన్యూ డివిజన్లు, రెవెన్యూ డివిజన్ తర్వాత మండలాలు, మండలాల కింద గ్రామాలు, ఇలా ఒక సిస్టమేటిక్గా చేశారు. చేసిన తర్వాత వీళ్ళని అలర్ట్ చేయాలి. ఎందుకు అలర్ట్ చేయకపోతే, ఆర్టీజీఎస్ ద్వారా అలర్ట్ చేయకపోతే వాళ్ళకి తెలియదు కదా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళకి. అందుకే ఇప్పుడు సచివాలయం నుంచి అలర్ట్ చేస్తూ ఉన్నారు. అయితే ఏ సిస్టమ్ని ఈసారి అడాప్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటే అమెరికా తరహా సిస్టమ్ని అడాప్ట్ చేశారు. ఏంటి అని అంటే real time voice recording system అంటారు. Real time voice recording system. దీన్ని ఇప్పుడు ఈ మెంతని తుఫాన్ సందర్భంగా దాన్ని ఉపయోగిస్తున్నారు. ఏంటి అది అని అంటే జనరల్గా అమెరికాలో ఎలా ఉంటుందంటే, నేను కూడా వెళ్ళాను. అమెరికా వెళ్ళినప్పుడు నేను కూడా కొన్ని సందర్భాల్లో ఆ రియల్ టైమ్ వాయిస్ రికార్డింగ్ ద్వారా వచ్చేటువంటి అక్కడ టోర్నడోస్ అని, ఇవన్నీ వస్తుంటాయి. వచ్చినప్పుడు ఇమీడియట్గా మొబైల్లో అలర్ట్ ప్రకటిస్తాయి. అలర్ట్ ప్రకటించి వాయిస్ వస్తుంది. వాయిస్ వచ్చి మీరు ఇమీడియట్గా ఇళ్ళకి చేరుకోండి, జస్ట్ ఒక 1 అవర్లో ఇది రాబోతుంది, లేదంటే హాఫ్ అన్ అవర్లో రాబోతుంది, లేదంటే 10 మినిట్స్లోనే రాబోతుంది, ఇలా టైం చెప్పేసి మీరు ఇమీడియట్గా మీరున్న ప్లేస్ నుంచి ఇదిగో ఇలా వెళ్ళండి అని చెప్పి డైరెక్షన్ చెప్తుంది. అది అదే చెప్పింది. సో మనం ఈ రూట్ని వెళ్తున్నాం అనుకోండి, నో నో ఈ రూట్ని వెళ్ళొద్దు, మీరు వేరే రూట్ని వెళ్ళిపోండి ఇమీడియట్గా మీరు, లేదా దగ్గరలో ఉండేటువంటి షెల్టర్కి వెళ్ళిపోండి అని చెప్పింది. ఇమీడియట్గా ఒక 10 మినిట్స్ ఉందనుకో, 10 మినిట్స్లో టోర్నడోస్ వస్తున్నాయి అనుకో, అక్కడ అయ్యేవి కదా వచ్చేది. అవి వచ్చినప్పుడు ఇమీడియట్గా ఒక 10 మినిట్స్లో అలర్ట్ చేయాలనుకోండి, దగ్గరలో ఉన్న దానికి చూపించింది, అటు పోయి వెళ్ళిపోండి, అటు సేవ్ కాండి అని చెప్పేసి. దాన్ని real time voice recording system అంటారు, వాయిస్ రికార్డింగ్ సిస్టమ్. సో అంటే మీ మొబైల్స్లో వచ్చేసి మీకు చెప్తారు, అలర్ట్నెస్ చెప్తారు, మీ ప్రాంతంలో మీకు ఇదిగో ఇంత ఈ ఒక 1 అవర్లో మీకు ఒక 90 కిలోమీటర్ స్పీడ్ తోటి గాలి వస్తుంది, లేదా 100 కిలోమీటర్లు గాలి వస్తుంది 100 కిలోమీటర్ స్పీడ్ తోటి, లేదా వర్షపాతం మీకు ఇదిగో ఇన్ని మిల్లీమీటర్ల వర్షపాతం మీ ప్రాంతంలో కురవబోతుంది, కాబట్టి మీరు సేఫ్ సైడ్గా మీరు దగ్గరలో ఉండే పలాని ప్రాంతానికి వెళ్ళిపోండి అని చెప్పి ఎవరికి వాళ్ళకే అలర్ట్నెస్ పంపిస్తారు. జనరల్గా మీరు అనుకోవచ్చు, అలర్ట్నెస్ పంపించడానికి మొబైల్కి ఛార్జింగ్ ఉండాలి కదా, కరెంట్ ఉండాలి కదా, లేదంటే ఇవన్నీ ఉన్నా కానీ నీకు సిగ్నల్స్ ఉండాలి కదా అనుకుంటారు.
అవును అవును.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ మొత్తం ఎయిర్టెల్, తర్వాత జియో, తర్వాత ఐడియా, వీటన్నిటికీ డిజిటల్ చేశారు దాన్ని.
జియో, ఐడియా. ఓకే.
సో అవి సిగ్నల్స్ ఆగిపోకుండా తుఫాన్లు వచ్చినా కానీ టవర్స్లో డిజిటల్ జనరేటర్స్ పెట్టేసి అక్కడ సిగ్నల్స్ ఆగిపోకుండా ఉండేలాగా చేశారు.
ఓకే.
సో ఛార్జింగ్ ఉంటుంది కాబట్టి మొబైల్స్కి ఎలాగో ఆ మొబైల్స్కి మీకు అలర్ట్నెస్ వస్తుంది.
ఓకే.
లేదా దగ్గరలో ఉండేటువంటి ఆఫీసర్స్ ఉంటారు, ఒకవేళ వీళ్ళకి రాకపోయినా దగ్గరలో ఉండే ఆఫీసర్స్ ఉంటారు, మండల్ లెవెల్ ఆఫీసర్స్, లేదా గ్రామ స్థాయిలో గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళ మొబైల్స్కైనా వెళ్తే వాళ్ళు ప్రజల్ని అలర్ట్ చేస్తారు.
ఓకే.
ఇన్ని రకాల సిస్టమ్స్ పెట్టారు. సో ఇది అమెరికా తరహాలో ఉంటుందన్నమాట. తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్, ఆల్రెడీ ఐవీఆర్ఎస్ కాల్స్ని వాడుతున్నారు, ఎప్పటికప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ని ఇంతకుముందు నుంచే వాడుతున్నారు.
ఓకే. అవును.
అలాగే ఎస్ఎంఎస్లు పంపించడం, ఇవన్నీ మామూలు.
అవును.
ఐవీఆర్ఎస్ కాల్స్ వాడటం అనేది, ఎస్ఎంఎస్లు పంపించడం అనేది మామూలే. కానీ ఈసారి రియల్ టైం వాయిస్ రికార్డింగ్ సిస్టమ్ని ఉపయోగించి వాయిస్ని పంపిస్తున్నారు. ఎందుకు పంపిస్తున్నారు అంటే ఇది ప్రతి వాళ్ళు పోయేసి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళకే వాయిస్ మెయిల్స్ పంపిస్తున్నారు.
అవును.
అంటే వాయిస్ వస్తుంది. ఇప్పుడు మనం వాట్సాప్లో వాయిస్ పంపిస్తాం కదా, సేమ్ అలానే ఇప్పుడు ఆల్రెడీ వాట్సాప్ గవర్నెన్స్ ఉంది,
అవును సార్. నాకు గవర్నమెంట్ కాల్ వచ్చింది సార్, యాక్చువల్లీ ఇది వచ్చింది సార్.
వచ్చిందా? ఓ
ఇలా జరుగుతుంది, ఇలా తుఫాన్ ఉంది కాబట్టి మీ అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే జాగ్రత్త చర్యలు తీసుకోమని చెప్పండి అని.
సేమ్ అలాగే అలర్ట్నెస్ కూడా పడుతుంది. ఒక రకమైనటువంటి మీ ఒక అలర్ట్నెస్కి సంబంధించిన మ్యూజిక్ కూడా వస్తుంది.
ఓకే. హ్మ్.
మ్యూజిక్ అంటే సౌండ్, ఆ సౌండ్ కూడా వస్తుంది ఫస్ట్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ సౌండ్ వచ్చినప్పుడు ఆ సౌండ్ తీవ్రతను బట్టి కూడా వచ్చే మెసేజ్ ఎంత మనల్ని అలర్ట్ చేస్తుంది అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు దండోరా వేస్తారా, సేమ్ అది కూడా ఇలాంటిది.
అవును సార్. దండోరా. అవును.
ఇప్పుడు కాకపోతే టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకి ఇప్పుడు వాట్సాప్ పరిపాలన ఉందా, దాదాపు 700 సేవల వరకు వాట్సాప్ల ద్వారానే సేవలు అందిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
ఉంది సార్. అవుతున్నాయి. ఆ!
సో ఇప్పుడు voice real time voice recording system అనేది డెఫినెట్గా వాళ్ళకి అలర్ట్ చేస్తుంది. ప్రతి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతుంది కదా.
అవును.
ఇప్పుడు వాయిస్ రికార్డింగ్ అంటే మాట్లాడటమే, బాబు మీరు ఇక్కడ ఉండొద్దు, మీరు ఇదిగో పలానా ప్రాంతానికి పోండి, దగ్గరలో ఉండే ప్రాంతానికి పోండి, ఇదిగో ఈ టైంలో మీకు వర్షాలు వస్తాయి, ఇంత వర్షం వస్తుంది, ఈ టైంలో ఇన్ని గాలులు వస్తాయి అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు అలర్ట్ అయ్యి వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకే ముందు అలర్ట్ చేయడంతో పాటు ఒక సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
ఆల్రెడీ శాటిలైట్ ఫోన్లు ఇచ్చారు కొంతమంది అధికారులకి.
హ్మ్.
శాటిలైట్ ఫోన్లు అంటే ఇప్పుడు మొబైల్ ఒకవేళ వర్స్ట్ కేసులో ఒకవేళ ఫోన్లు ఆగిపోయినా కానీ ఈ అధికారులకి శాటిలైట్ ఫోన్లు ఇచ్చారు, శాటిలైట్ ఫోన్లు వాడటానికి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్, దాంతోపాటు డ్రోన్స్.
హ్మ్.
ఇప్పుడు డ్రోన్ సిస్టమ్ అనేది బుడమేరులో ఆ మధ్య మనకు విజయవాడలో మునిగిపోయినప్పుడు బుడమేరు వాగు పొంగి అప్పుడు డ్రోన్ ద్వారా సహాయక చర్యలు అందజేశారు. అలాగే డ్రోన్స్ ఉపయోగించుకునే ఏర్పాటు కూడా చేశారు.
హ్మ్.
ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు.
హ్మ్.
ఏర్పాటు చేసి అమెరికా తరహాలో ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా, మానవ తప్పిదం ద్వారా నష్టం జరగకుండా, ప్రకృతి ఆయన కోపం వచ్చినప్పుడు ఖచ్చితంగా నష్టం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ మానవ తప్పిదం ఏదైతే ఉందో ఆ మానవ తప్పిదం ద్వారా నష్టం జరగకుండా ఉండేలాగా ఏర్పాట్లు చేశారు. పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు అమెరికా తరహాలో.
హ్మ్.
ఇప్పుడున్న దాని ప్రకారం ఇప్పుడు యాజ్ ఆఫ్ now 233 మండలాలు, 44 మున్సిపాలిటీల పైన దీని ఎఫెక్ట్ ఉంటుంది, మెంతాని ఎఫెక్ట్ అని చెప్పి తెలిసారు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఆయా మండలాల్లో ఉండే వాళ్ళని అలర్ట్ చేశారు. ఈ మండలాల్లో 1419 గ్రామాలు, అలాగే 44 మున్సిపాలిటీ పైన దీని ప్రభావం ఉంటుందని చెప్పి తెలిసారు.
హ్మ్.
ఇప్పటికే 2194 పునరావాస కేంద్రాలని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి తరలించారు ప్రజల్ని.
ఓకే.
వీళ్ళల్లో 3465 మంది గర్భిణీలు ఉన్నారు.
అబ్బా!
వాళ్ళని జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ సంరక్షణ కేంద్రాల్లో పెట్టారు.
హ్మ్.
బాలిక సంరక్షణ కేంద్రాల్లో పెట్టి అధికారులు పర్యవేక్షిస్తున్నారు. మరి ఇంతకన్నా ఏ నాయకుడైనా చేయగలరా? ఇక 19 జిల్లాల పరిధిలో మొత్తం విడిపోయిన ఇప్పుడు మనం జిల్లాలు 26 చేశారు కదా గత ప్రభుత్వం.
అవును.
ఆ 26 జిల్లాల్లో 19 జిల్లాల పరిధిలో 54 రెవెన్యూ డివిజన్లో కంట్రోల్ రూమ్లు పెట్టారు.
అవును సార్. అబ్బా!
కంట్రోల్ రూమ్లు పెట్టి ఈ మొత్తం కమ్యూనికేషన్ ఇవన్నీ చూస్తున్నారు. 16 శాటిలైట్ ఫోన్లు, అలాగే 35 డిఎంఆర్ సెట్లు, ఎన్డీఆర్ఎఫ్ 11 ఎన్డీఆర్ఎఫ్, 12 ఎస్డిఆర్ఎఫ్ బృందాలు ఎన్నింటినీ సిద్ధం చేశారు. సో మానవ తప్పిదం కారణంగా నష్టం జరగకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అంటే తుఫాన్లు ఏమి కొత్త ఏం కాదు ఆంధ్రప్రదేశ్కి.
అవును సార్.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని తుఫాన్లు చూసుంటారు? సో కాబట్టి ఏర్పాట్లు ఎలా చేయాలి ఏంటనేది ఆయనకి తెలుసు, ప్రభుత్వ యంత్రాంగానికి కూడా తెలుసు. ఎందుకంటే గతంలో హుదూద్ తుఫాన్లు అనేది దివిసీమ నుంచి అనేక తుఫాన్లు వాళ్ళు చూశారు, ఈ సహాయ చర్యలు ఏర్పాట్లు చేశారు కాబట్టి. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మెంతాని తుఫాన్ ఎంత తీవ్రంగా వచ్చినప్పటికి కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాతావరణ శాఖ చెప్తున్న దాని ప్రకారం అది అనుకున్నంత తీవ్రంగా లేదు, బలహీనపడింది అని చెప్పి చెబుతున్నారు. It's good sign.